Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉంది అని వాటి మొటిలిటీ పెంచుకోవడానికి, చలనాన్ని పెంచుకోవడానికి, అదేవిధంగా వీర్యకణాల సంఖ్యను పెంచుకోవడానికి ఏదైనా చక్కని చిట్కా కానీ మెడిసిన్ కానీ ఉంటే చెప్పుకోవాలని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. వీర్యకణాల సంఖ్య క్రమక్రమంగా తగ్గిపోతూ ఉన్నట్లయితే అది శరీరంలో లోపం ఏదో ఉంది, ఏదో ఇబ్బంది కలిగిస్తుంది అని అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా వీర్యకణాల సంఖ్య తగ్గిపోవడానికి గల కారణాలు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. దీని తర్వాత దాని చిట్కాలు, అదేవిధంగా మెడిసిన్ ఏంటి అనేది కూడా నేను చెప్తాను. వీర్యకణాల సంఖ్య తగ్గిపోవడానికి ముఖ్య కారణాలు చాలా రకాల ప్రాబ్లమ్స్, అంటే చాలా రకాల కారణాలు ఈ ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తూ ఉంటాయి. అందులో ఒకటి వచ్చేసి శరీరంలో అధిక వేడి వల్ల, లేదా డ్రింకింగ్, స్మోకింగ్ హ్యాబిట్స్ అధికంగా చేసే వాళ్ళలో కానివ్వండి, లేదా వృషణాలలో ఇబ్బంది వల్ల కానివ్వండి, అంటే దెబ్బలు తాకి కొంతమందికి వృషణాలలో ఇన్ఫెక్షన్ రావడము ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది, హైడ్రోసిల్, వెరికోసిల్ లాంటి సమస్యలు ఉన్న వాళ్ళలో కానివ్వండి, లేదా అధిక రేడియేషన్ ప్రాంతాల్లో పనిచేసే వాళ్ళలో కూడా ఈ సమస్యలు అధికంగా వస్తున్నాయి. అయితే ఈ సమస్యలతో వచ్చినంత మాత్రాన పూర్తిగా భయపడాల్సిన అవసరం అయితే లేదు. దీనికి కరెక్ట్గా మంచి గైడెన్స్ తీసుకున్నట్లయితే మళ్ళీ తిరిగి వీర్యకణాలను పెంచుకునే అవకాశం అయితే ఉంటుంది. వీరు ఎక్కువగా వాటరు, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, సబ్జా గింజల్ని అధికంగా తీసుకుంటూ ఉండాలి శరీరాన్ని చల్లబరచడం కోసం. ఇకపోతే కౌంట్ జీరో ఉంది అనుకోండి, అంటే దాన్ని అజోస్పర్మియా అంటారు. ఈ అజోస్పర్మియాతో ఎవరైతే ఉన్నారో వారికి ఫిఫ్టీ ఫిఫ్టీ అవకాశాలు ఉంటాయి, అంటే పెరగవచ్చు, పెరగకపోవచ్చు. పెరగకపోతే ఇంకా మొత్తానికి పిల్లలు పుట్టే అవకాశం లేదు అని అనుకోవాలి. బట్ ప్రొడక్షన్ అనేది కొద్దిగా అన్న స్టార్ట్ అయింది అనుకోండి, కొద్ది రోజులు కంటిన్యూగా మనం మెడిసిన్ లాంటిది వాడుకుంటే తిరిగి పెంచుకునే అవకాశం కూడా ఉంటుంది. ఈ వీర్యకణాల సంఖ్య పెరిగినంత మాత్రాన మొటిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. మొటిలిటీ అంటే వాటి యొక్క చలనం. ఈ చలనము వాటి యొక్క ఆకృతి సరిగ్గా లేకపోతే పిల్లల లోపాల వల్ల కానివ్వండి, బలహీనంగా కానీ పుట్టే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ వీర కణాల సంఖ్యను మనం కాపాడుకోవాలంటే మంచి ఫుడ్, మంచి ఎక్సర్సైజ్, అంటే బ్లడ్ సర్క్యులేషన్ పెంచుకోవడానికి వార్మప్స్ ఇలాంటి అధికంగా చేస్తే మంచి ప్రోటీన్ ఫుడ్ని అధికంగా తీసుకుంటూ ఉండాలి. అయితే ఇందులో భాగంగానే మీకు ఇంత ముందు కూడా నేను చాలా రకాల చిట్కాల్ని కూడా మీకు చెప్పడం అనేది జరిగింది. ముఖ్యంగా నేను ఇందులో మీకు ఎక్కువగా ఫలితాన్ని అందించిన చిట్కా గురించి మీకు చెప్తాను. దీనికి కావాల్సిందల్లా మినప్పప్పు, ఒక అర కేజీ గుండు మినప్పప్పు, ఒక పావు కేజీ గోధుమలని ఒకటి లేదా రెండు చెంచాలంతా ఒక చిన్న ప్యాన్లో వేసి దోరగా వేయించాలి. దోరగా అంటే దోరగా వేయించాలి. ఓకే, నెయ్యి ఎక్కువగా పోయకుండా జస్ట్ ఒక చెంచాడు సుమారుగా దోరగా వేయించిన తర్వాత చల్లార్చిన తర్వాత దాన్ని గ్రైండ్ చేసి పొడి చేసుకోండి. అదేవిధంగా ఒక పావు కేజీ బాదం, బాదాన్ని కూడా మంచిగా వేయించైనా పర్లేదు, ఎండబెట్టినా సరే మంచిగా పొడి చేసుకోండి. కండ చక్కెర ఒక హాఫ్ కేజీ, దీన్ని కూడా మనం పొడి చేసుకోవచ్చు. కండ చక్కెరని మనం నవ్వుతని పిలుస్తుంటారు కొన్ని ప్రాంతాల్లో, పటిక బెల్లం అని కూడా పిలుస్తుంటారు. దాన్ని కూడా మంచిగా గ్రైండ్ చేసి పొడి చేసుకోండి. వీటన్నిటిని మంచిగా ఒక బాడీలో, అంటే ఒక బాడీలో అంటే సారీ ఒక జాడి లాంటి దాంట్లో లేదంటే సీసా లాంటి దాంట్లో మంచిగా అన్ని మిక్స్ చేసి భద్రపరచుకొని ప్రతిరోజు రాత్రిపూట పడుకునే ముందు ఒక చెంచాడు గోర్ ఈ చూర్ణాన్ని ఒక గోరువెచ్చని గ్లాస్ పాలలో వేసుకొని తాగుతూ ఉండాలి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉండాలి. ఇక్కడ స్త్రీతోటి ప్రతి మూడు నుంచి నాలుగు రోజులకు ఒకసారి మాత్రమే కలవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అవి జనరేట్ అవ్వడానికి టైం పడుతుంది. మనం రోజు పార్టిసిపేట్ చేస్తుంటే వీర్యం త్వరగా బయటకు వెళ్ళిపోతుంటుంది కాబట్టి త్వరగా తయారు కావడానికి కష్టం అవుతూ ఉంటుంది. ఇకపోతే ఇందులో భాగంగా మెడిసిన్లో మీకు ఉపయోగపడేది వీర్య శోధనవతి. చూడండి, వీర్య శోధనవటి. ఈ వీర్య శోధనవటి అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా అవైలబుల్గా ఉంది. ఈ వీర్య శోధనవటి అనేది కూడా వీర్యకణాల సంఖ్యను పెంచడానికి, మొటిలిటీని పెంచడానికి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అయితే సమస్య అధికంగా ఉన్న వాళ్ళు దీనికి సంబంధించినటువంటి సలహాలు, సూచనల కోసం కాల్ చేయవచ్చు నాకు. ఒకవేళ మీకు ఈ రిపోర్ట్ తీసుకొని ఆ రిపోర్ట్ కూడా నాకు వాట్సాప్ పంపించినట్లయితే మీ సమస్యకు ఎలాంటి మెడిసిన్ తీసుకుంటే ఎంత త్వరగా మీరు క్యూర్ అవుతారు అన్న దాని గురించి కూడా నేను పూర్తిగా మీకు చెప్పడం జరుగుతుంది. మీకు కావాల్సినటువంటి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కోసం పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్లో మా యొక్క అడ్రస్ కూడా నేరుగా కాల్ చేసి మమ్మల్ని సంప్రదించవచ్చు. నేరుగా వచ్చి కూడా మమ్మల్ని సంప్రదించి మీ సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. మీరు కనుక NAATU VYDHYAM వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వాలనుకుంటే మీ పేరు, మీ నెంబర్ని నాకు వాట్సాప్ చేయండి. Thank you.